హాయ్ అండి, ఈరోజు చికెన్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇందుకు ఆనియన్స్, టమోటాలు, కొత్తిమీర, చిన్నులపాయలు, అల్లం, పుదీనా అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. ముందుగా ఉల్లిపాయలు, టమోటాలు ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా ఇవి కూడా మనం ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు మనం ఇంట్లోనే తయారు చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఇంట్లో తయారు చేసుకుంటే ఫ్రెష్గా అప్పటికప్పుడుకి చేసుకుంటాం కాబట్టి చాలా బాగుంటుంది. ఇలా పేస్ట్ తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మసాలాలో మనం బిర్యానీకి కావాల్సిన మసాలా దినుసులన్నీ ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఈ మసాలా దినుసులన్నీ అందులో వేసుకొని కొంచెం వాటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. మసాలా దినుసులన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత వాటిలో ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని అవి కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆనియన్స్ అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు కూడా ఇందులో వేసుకొని టమోటా ముక్కలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఇలా మూత పెట్టుకొని వాటిల్ని ఉడకనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసుకొని ఇలాగా అన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆనియన్స్, టమాటా ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో వేసుకొని ఇది కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఇది ఫ్రై చేయాలి. ఎక్కువగా ఫ్రై చేయకపోతే పచ్చి వాసన పోదు. పచ్చి వాసన ఉంటే టేస్ట్ అంతగా బాగోదు. కాబట్టి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇది రెండు నిమిషాలకు ఒకసారి ఇలా కలుపుతూ ఉండాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం పుదీనా వేసుకోవాలి. ఇది కూడా బాగా కలుపుకోవాలి. ఇలాగా పుదీనా వేసిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా మనం ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ముందుగా చికెన్లో ఉప్పు, కారం, పసుపు వేసుకొని ఒక అరగంట పాటు నానబెట్టిన చికెన్ని ఇందులో వేసుకోవాలి. చికెన్ కూడా వేసిన తర్వాత ఇది కూడా కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం టూ మినిట్స్కి ఒకసారి ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉంటే చికెను బాగా ఉడుకుతుంది. ఇలా మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. చూసారా, ఇలా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా మనం కొంచెం కొంచెంగా ఇలా కలుపుకుంటూ ఉండాలి. తర్వాత నేను ఈ గ్లాస్తో బియ్యం మూడు గ్లాసులు తీసుకున్నాను. నేను ఆరు గ్లాసులు వాటర్ వేసుకుంటున్నాను. మీరు ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకుంటారో ఒక గ్లాసు బియ్యం అయితే రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. అప్పుడు కరెక్ట్గా బిర్యానీలో నీళ్లు సరిపోతాయి. నేను మూడు గ్లాసులు బియ్యం తీసుకున్నాను కాబట్టి ఆరు గ్లాసులు వాటర్ వేసుకుంటున్నాను. ఇలా వాటర్ అన్నీ వేసుకున్న తర్వాత ఇది మొత్తం ఇందులో కొంచెం ఉప్పు కూడా వేసుకొని ఉప్పు నీళ్ళల్లో బాగా కరిగేలాగా ఒకసారి గరిటెతో ఇలా బాగా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని ఇలా మినిట్స్ తర్వాత నీళ్ళన్నీ ఇలా ఉడుకుతూ ఉంటాయి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని నీళ్ళంతా వంపేసుకొని ఆ బియ్యాన్ని ఇందులో వేసుకోవాలి. బియ్యం మొత్తం ఇందులో వేసేసుకొని ఇలా మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు వదిలేయాలి. తర్వాత చూస్తే ఇలా ఉడుకుతూ ఉంటుంది. మరొకసారి ఇలా మొత్తం కలిసేలాగా మనం గరిటె తీసుకొని ఇలా కలుపుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూస్తే చూసారా, ఇందులో కొంచెం వాటర్ ఉన్నాయి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే బిర్యానీ రెడీ అయిపోతుంది. మరి కొంతసేపు ఇది ఉడకాలి కాబట్టి ఇలా మొత్తాన్ని ఒకసారి కలుపుకొని చూసారా, మనం వేసుకున్న చికెన్ ముక్క ఉడుకుతుందో లేదో చూడండి, బాగా ఉడికిపోయింది. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంటే దాంట్లో ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయి కదా, అవి కూడా వాటర్ పోయే వాటరు పోయేంత వరకు ఇంకాసేపు ఉడికించుకోవాలి. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. Thank you.